Hello friends, welcome to our channel. It's Geetha Annaldas. నేను మీ గీత. ఈరోజు నేను మీకు ఎక్కువ మసాలాలు వాడకుండా ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే మటన్ కర్రీ చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ కర్రీ కోసం ముందుగా మనం ఒక కుక్కర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని, కుక్కర్ హీట్ అయ్యాక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి 2 మీడియం సైజ్ కట్ చేసుకున్న ఆనియన్స్, 2 చీలిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ను ఒకసారి కలుపుకొని ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లంని వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని దీంట్లోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మటన్ని బాగా కలుపుకొని దీన్ని ఒక 5 మినిట్స్ వరకు నార్మల్గా మూత పెట్టేసి పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ మరియు 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కారం వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం దీన్ని ఒక 5 మినిట్స్ నార్మల్గా మూత పెట్టేసి పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి దీంట్లోకి ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 4 to 5 whistles వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి మటన్ని. ఈ మటన్ ఉడికేలోపు మనం దీంట్లోకి మసాలాలు అనేవి తీసుకుందాము. నేనైతే ఇక్కడ 6 to 8 లవంగాలు తీసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే 4 యాలకులను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మెత్తడి పైన పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈలోపు మనకు మటన్ అనేది ఉడికింది. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూస్తే మనకు ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని వాటర్ మగ్గేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. వాటర్ మగ్గేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనకు కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.